కాకినాడజిల్లా పిఠాపురం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆరో తేదీ శుక్రవారం పిఠాపురం మున్సిపాలిటీ ఆవరణంలో ఉన్న విగ్రహం వద్ద దళిత సంఘాలన్నీ ఐక్యతగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి సాకర రామకృష్ణ, ఆంధ్ర మాల మహానాడు జిల్లా అధ్యక్షులు ఎంఎం జిల్లా కన్వీనర్ బి రాంబాబు, లోడా సుదర్శన్, దడాల అజిత్ పాల్గొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో అంటరానితనం నిర్మూలన చేయాలని, లౌకిక సామ్యవాద దేశంలో అభివృద్ధి చెందాలని, పాలన విధానం, చట్టాలు, హక్కులు, రిజర్వేషన్లు, సామాజిక న్యాయం, మత హక్కు, కుల హక్కు, మహిళల రక్షణ హక్కులు, కార్మికుల హక్కులు రాజ్యాంగంలో ద్వారా పొందుపరిచిన మహా వ్యక్తిని కొనియాడారు. అలాంటి వ్యక్తి చనిపోయి అరవై ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఇలాంటి వర్ధంతిల ద్వారా గుర్తు చేసుకోవడం భారతీయుల బాధ్యత అని వారన్నారు. దాడుల విషయం ప్రస్తావిస్తూ ఇటీవల కాలంలో తిరుపతి విఎస్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ జంగయ్య దాడిని ఖండిస్తూ దాడికి పాల్పడిన బజరంగ్ దళ్ గుండాలపై కఠిన చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
ఇవాళ పాలకులు మట్టి పెడతా ఉన్నారు. దాన్ని పరిరక్షించవలసిన అవసరం భారతీయుల్లో ఉంది. ఇవాళ ఎక్కడ చూసుకున్నా కూడా దళితులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. రెండు రోజుల క్రితం తిరుపతిలో యూనివర్సిటీ చెంగల్లయ్య అనే ప్రొఫెసర్ల మీద బీజేపీ అనుచరులు అనేటువంటి బజరంగ్ దళ్ వెళ్ళి అక్కడ దాడి చేయడం జరిగింది. ఆయన ఒక బుక్ చదువుతూ ఉన్నాడు. ఆ బుక్ని క్రైస్తవ బుక్గా పరిణామంలో తీసుకుని నువ్వు మత ప్రచారం చేస్తున్నావు, ఇక్కడ నీకేంటి పని అని కాలర్ పట్టుకుని బయటికి రా బయటికి తీసుకొచ్చి అతని వివక్షరహితంగా కొట్టడం జరిగింది. దీని మీద దళిత సంఘాలుగా మేము ఖండిస్తూ ఇలాంటి ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎనిమిదో తారీఖున కాకినాడలో దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగే రాజ్యాంగ పరిరక్షణకై జిల్లా సదస్సును ప్రతి దళితుడు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అంబేద్కర్ అరవై ఆరు వర్ధంతి సందర్భంగా తెలియ తెలియజేస్తూ జై భీములతో సెలవు తీసుకుంటా ఉన్నాం.
జై భీమ్. జై భీమ్. జై భీమ్.
ఓ ఎకరం పొలము, రెండు ఎకరాల పొలం ఉంటే కూర్చుని ఆలోచించవచ్చు, మనం కోసం మన జాతి కోసం ఏం చేయాలి. మెయిన్ కారణం ఏంటంటే భూమి మనకు లేదు, వెనకాల డబ్బు లేదు, కాబట్టి రేపుడు గురించి ఆలోచించే స్తోమత లేదు. కాబట్టి మనం చేయవలసిందంటే కొంచెం కొంచెంగా ఎదుగు ఎదుగుతూ రాజ్యాధికారం అంతిమ లక్ష్యం. దానికోసం ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళకి సహ సహకరిద్దాం. అంబేద్కర్ చెప్పినట్టు చేయాలంటే అందరికీ బడుగు బలహీన వర్గాలు రాజ్య రాజ్యాన్ని పరిపాలించే స్థాయికి ఎప్పుడైతే వస్తారో అప్పుడే ప్రపంచం అంతా బాగుంటుంది. కాబట్టి ఈ మాటలు అన్నందుకు అందరికీ.